కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన పీ ఫోర్ కార్యక్రమం ఏదైతే మార్గదర్శి బంగారు కుటుంబం అనే ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాని మీద కూడా ఎన్నో విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బంగారు కుటుంబాలతో ఉన్నారు, పేద ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు వీళ్ళిద్దరూ కలిపి అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
వాళ్ళకి ఇప్పుడు అధికారం పోయింది, వాళ్ళ నాయకుడిని అందరూ ఓడించారు. Why not one seventy five అన్నారు, మేము పీకుతాం కొరుకుతాం పొడుస్తాం అన్నారు, సిద్ధమేనా అన్నారు. అన్నీ అయిపోయినాయి. ప్రజలు మేము ఇన్ని కోట్లు ఇచ్చాం, అన్ని కోట్లు ఇచ్చాం, యాభై లక్షల వైట్ కార్డులకి మేము బెనిఫిట్ చేసామని చెప్పుకున్నాడు మాజీ సీఎం గారు. అవన్నీ లెక్క కాకి లెక్కలు వేసుకున్నాడు. అవన్నీ ఎక్కడండి? ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి చేశాడు. వాళ్ళకి వాళ్ళకి మార్గదర్శకత్వం ఏదయ్యా ఉందంటే జగన్మోహన్ రెడ్డి మార్గదర్శి. ఎందుకంటే ఆయన ప్రజల నుంచి దోచుకోవటం, దండుకోవటం, ల్యాండు, శాండు, వైను, మైను ఇవన్నీ దోచుకోవటమే కదా. ఇవన్నీ వాళ్ళ పార్టీలో మీరు ఇవన్నీ చేయాలా, ప్రజలను హత్యలు చేయాలా, దాడులు చేయాలా, దోచుకోవాలా, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టాలా, మనమందరం కూడబెట్టుకోవాలా, ఇది వాళ్ళ పాలసీ. అందుకే జగన్మోహన్ రెడ్డికి మార్గదర్శకత్వంలో వాళ్ళు పనిచేస్తున్నారు. అధికారం పోయింది, డబ్బులు లేవని యావ అంబటి రాంబాబులో మొదలైన ఆకలి బాధ అప్పుడే మొదలయ్యి తెలుగుదేశం మీద, కూటమి మీద వాళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారు. అది కూడా లేకపోతే వైసీపీ పార్టీ లేదు అని అనుకుంటారు కదా జనం. ఏదో మాట్లాడుతూ ఉన్నాడు కాంబాబు.
అంటే పబ్లిసిటీలో పబ్లిసిటీ స్టంట్ కోసమే చంద్రబాబు నాయుడు పీ ఫోర్ కార్యక్రమాన్ని తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేక కూటమి ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకతను కప్పిపుచ్చడానికి ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకెళ్తా ఉన్నాడని చెప్పేసి కూడా అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
అంబటి రాంబాబు మాట్లాడే దానిలో అర్థం లేదు. ముందు ఎదుటివాడి మీద బుర్ర చల్లుతాడు, తర్వాత అది మనం కడుక్కోవాలన్నమాట. పీ ఫోర్ అనేది కార్యక్రమం చాలా ముఖ్యమైనటువంటి, ప్రాముఖ్యం కలిగినటువంటిది. నిరుపేదల్ని ఎన్నికల హామీలో ఏమనిచ్చాడు?
Poor to rich.
Poor to rich, నిరుపేదల్ని సంపద కలిగిన వారిగా చేస్తానని. దీనిలో భాగంగానే పీ ఫోర్ పెట్టాడు. పబ్లిక్, ప్రైవేటు, పీపుల్స్ పార్ట్నర్షిప్, పేదరికం లేని సమాజం చేయటం కోసమే ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంలో భాగంగానే ఇది కార్యక్రమం. పేదలు ఎప్పుడైనా సరే బాగుపడతాం వైసీపీకి ఇష్టం లేదు కదా, అందులో భాగమే కదా రాజధానిలో అక్కడ రాజధానిలో అనేక కంపెనీలకి, అనేక సంస్థలకి ఇల్లు స్థలాలు కేటాయిస్తే ఎక్కడెక్కడో నాలుగైదు జిల్లాల నుంచి జనాలను పోగేసుకొచ్చి ఇదిగో ఇక్కడని ఇల్లు ఇచ్చారు, సెంటు భూములు. ఇట్లా ఉంటుంది. పేదోళ్ళు బాగుపడతాం ఇష్టం లేదు. అందుకని వాళ్ళు కంట్లో ఏదో ఒకటి వేయాలి, చంద్రబాబు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద బురద వేయాలని. అది దాని పరిస్థితి. అది వాళ్ళు
అంటే ముఖ్యంగా ఏదైతే ఏ దిశగా అయితే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారో, పేదరిక నిర్మూలనే ధ్యేయంగా ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అంటారా? ముఖ్యంగా ప్రజలకు తెలుస్తుంది అంటారా ఈ పీ ఫోర్ కార్యక్రమం గురించి?
ఖచ్చితంగా ప్రజలు దాంట్లో భాగస్వాములు అవుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు మొట్టమొదటిగా అంతకుముందు మూడు వేల రూపాయలు ఉన్న పింఛను ఆయన ఐదు సంవత్సరాల్లో పెంచుకుంటూ పోయి వెయ్యి రూపాయలు ఐదేళ్ళు. మరి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు నెలల ముందు కూడా వెయ్యి రూపాయలు పెంచింది ఇచ్చాడు మొదటి నెలలో. ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అంతకుముందు కూడా ఈ ఈ నాలుగు వేలు పింఛన్లో కూడా రాజశేఖర రెడ్డి గారిదేమో నూట పాతిక రూపాయలు, జగన్మోహన్ రెడ్డిదేమో యాభై రూపాయలు, ఈ విధంగా చేశారు. ఆయన అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచింది ఆయనే, దాన్ని రెండు వేలు చేసింది ఆయనే. ఈ మూడు వేలు నేను రాగానే ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోసం హామీ ఇచ్చి జనాలను మోసం చేసి ఐదు సంవత్సరాలు చేశాడు. ఆయన ఆస్తులు పెరిగినాయి, జనాలు అప్పులు పాలయ్యారు. జనాలను మాత్రం ఎన్నికల హామీలు ఇచ్చి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ పార్టీ వల్ల మాట్లాడేది సూపర్ సిక్స్లో మొట్టమొదట వెయ్యి రూపాయలు పెంచి దమ్ముగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని కూడా. మళ్ళీ మూడేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో కూడా మూడు నెలకు వెయ్యి చొప్పున మూడు వేలు ఇచ్చాడు. మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు ఇచ్చాడు. ప్రతి ఇంట్లో పండగ వాతావరణం ఉంది. మరి ఈ రోజున చూస్తే విద్యా వ్యవస్థలో నారా లోకేష్ గారు వినూత్నమైన మార్పులు. ఇదివరకు చిన్నపిల్లల బళ్ళు ఉంటే ఐదు కిలోమీటర్ల లోపు చిన్నపిల్లల పేదలు చదువుకునే స్కూళ్ళు లేకుండా చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. స్కూళ్ళలో పెయింట్లు వేసి నాడు నేడు అని పెట్టి వాళ్ళ పార్టీ కార్యకర్తలు జేబులు నింపి డబ్బులు దోచినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది. ఏం మాట్లాడతారండి వాళ్ళు? ఇంకా అన్ని పథకాలు కూడా ఆల్రెడీ అనౌన్స్ చేశారు. మే నెలలో అమ్మఒడి అని, అన్నదాత సుఖీభవ అని, గుంత గుంతలు లేని రాష్ట్రం రాగానే రాష్ట్రంలో అన్ని ఇరవై వేల కిలోమీటర్ల గుంతలు పూడ్చారు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి ఇన్ని చేస్తే వాళ్ళకి బాగుండదు కదా, ఒప్పుకోరు కదా. బురదేయటమే వాళ్ళ పని. చచ్చిపోయిన పవన్ ప్రజలు తెలివైన వాళ్ళు. అధికారం ఇచ్చేది ప్రజలే, తీసేసేది ప్రజలే. అధికారం ఉన్నప్పుడు ఎంతమంది ఆస్తులు దోసుకొని దాడులు చేశారో ప్రజలను పట్టించుకోకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఇంటర్వ్యూలకి కూడా ఇవన్నీ అవన్నీ గ్యారంటీ పథకాలు పెట్టి ఆయన వెళ్తుంటే చెట్లు కొట్టేసేవాళ్ళు, పచ్చని చెట్లు పరదాలు కప్పుకొని దాక్కొని పోయేవాడు. ఇదే పబ్లిక్లో గెలిచిన సీఎం. అలాగా మన సీఎం గారు చూడండి, చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాడు పబ్లిక్లో. చెట్లు కొట్టేది ఏం లేదు, పరదాలు కట్టేది. కడితే కేసు అన్నాడు, చెట్లు కొట్టినా కేసే, పరదా కట్టినా కేసే ఉద్యోగస్తులకి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు.
ఇది దమ్మున్న ముఖ్యమంత్రి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రి, దానితోడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, దానితోడు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి కంకణం కట్టుకున్నటువంటి యువనాయకుడు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టాలని యావత్ ప్రపంచ దేశాలన్నీ తిరిగి తీసుకొస్తున్నాడు. కోడిగుడ్డు మీద ఎగల పెరిగినట్టుగా చేయట్లే ఆయన. IT మంత్రిగా ఉండి ఎన్నో తెచ్చాడు ఈ మార్పులు.
అవును.
అటువంటి పరిస్థితి వైసీపీ వాళ్ళకి విమర్శించే అర్హత లేదు. ప్రజలంతా హ్యాపీ. అందరికీ మీరు భవన నిర్మాణ కార్మికులు చూసుకోండి, ఎక్కడ చూసినా కానీ పని దొరుకుతుంది.
అవునండి.
ఎక్కడ చూసినా ఆటోమేటిక్గా వాళ్ళు పని చేసుకుంటారు, వాళ్ళ కుటుంబాల్లో రూపాయి వచ్చింది బతుకుతారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కానీ గంజాయి కూడా ఎడ కనిపిస్తాడా, మొత్తం కఠినంగా ముందు బొక్కలు దోసేయమని చెబుతున్నారు. అటువంటి పరిస్థితులు పరిపాలన రాష్ట్రంలో తీసుకొచ్చింది ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. దానికి ప్రజలందరూ ఇప్పటికే చాలా ఎక్కువ చేశారు ఇచ్చినటువంటి హామీల్లో. ప్రజలు హ్యాపీ. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అది వైసీపీ వాళ్ళకి అది నచ్చదు కదా. లేనిపోయిన ఆరోపణలు చేయటం, సాక్షి పేపర్లో చేయటం, ప్రజలు టీవీల్లో ఎక్కడోసారి సోషల్ మీడియాలో వాడేయటం. ఈయన చేసిన కర్మకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన డైరెక్షన్కి ఎంతమంది వైసీపీ కార్యకర్తలు నాయకులు జైల్లో మగ్గుతున్నారు, అధికారులు జైలుకి వెళ్తున్నారు. ఎంత సిగ్గుచేటండి ఇది. నువ్వు రాజ్యాంగం ప్రకారం వెళ్ళు, పరిపాలన చేయి. లేదు నీ సొంత ఐడి చేయడం వలన రాష్ట్రం ఈ పరిస్థితి వచ్చింది. నీకు పదకొండు సీట్లన్నీ ఇచ్చారు, మళ్ళీ దానికి టెక్నికల్గా పద్దెనిమిది వస్తేనే అపోజిషన్ లీడర్, అపోజిషన్ లీడర్ కావాలని ఈ దౌర్భాగ్యుడు కోర్టులో పిటిషను. ఎక్కడన్నా ఉంది ఇది ఇద్దరు రాజ్యాంగానికి ఉల్లంఘన తప్ప. అందుకని జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ పార్టీకి ఏమీ ఆశలు పెట్టుకునే లేదు. మళ్ళీ ఐదేళ్ళు ప్రజలు ఇచ్చిన హామీని ఇచ్చి ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా చక్కగా పరిపాలన చేసి ఇచ్చేస్తారు. మళ్ళీ వచ్చేది కూడా కూటమి ప్రభుత్వం ఇరవై తొమ్మిదిలో కూడా.
రైట్.